అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం సహోదరులారా తండ్రులారా నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము నాలకించుడి అతడు హెబ్రి భాషలో మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి అప్పుడు అతడు ఇలాగూ చెప్పసాగెను నేను కిలికియాలోని తర్షులో పుట్టిన యూదుడను అయితే ఈ పట్టణములో గమాలి ఏలు పాదముల యొద్ధ పెరిగి మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ట ఎందు శిక్షితుడనై మీరందరూ నేడు ఉన్న ప్రకారము దేవుని గూర్చి ఆసక్తుడనయ్యుండి ఈ మార్గములోనున్న పురుషులను స్త్రీలను బంధించి చెరసాలలో వేయించుచో మరణము వరకు హింసించి తిని ఇందుని గూర్చి ప్రధాన యాజ ను పెద్దలందరూను నాకు ఉన్నారు నేను వారి వలన సహోదరుల యొక్కకు పత్రికలు తీసుకుని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై ఎరుషలేమునకు తేవలనని అక్కడికి వెళ్ళి తిని నేను ప్రయాణము చేయొచ్చు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించను నేను నేల మీద పడి సౌలా సౌలా నీవెందుకు నన్ను హింసించుచున్నావని నాతో ఒక స్వరము పలుకుట వింటిని అందుకు నేను ప్రభువా నీవెవడవని అడిగినప్పుడు ఆయన నేను నీవు హింసించుచున్న నజరయుడ నగు ఏసును అని నాతో చెప్పాను నాతో కూడా నున్నవారు ఆ వెలుగును చూచిరి కానీ నాతో మాట్లాడిన వాని స్వరము వారు వినలేదు అప్పుడు అప్పుడు నేను ప్రభువా నేనేమి చేయవలనని అడుగగా ప్రభువు నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము అక్కడ నీవు చేయుటకు నియమి నియమింపబడిన వన్నీయూ నీకు చెప్పబడునని నాతో అనేను ఆ వెలుగు యొక్క ప్రభావము వలన నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా ధమస్కులోనికి వచ్చి తిని అంతట ధర్మశాస్త్రము చెప్పున భక్తిపరుడును అక్కడ కాపురం ఉన్న యూదులందరి చేత మంచి పేరు పొందినవాడునైనా అననియా అను ఒకడు నా యుద్ధకు వచ్చి నిలిచి సౌలా సహోదర దృష్టి పొందుమని నాతో చెప్పగా ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతన్ని చూచి తిని అప్పుడు అతడు మన పితరుల దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకును ఆ నీతిమంతుని చూచుటకును ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు నీవు గూర్చి విన్న వాటిని గూర్చి సకల మనుషులు ఎదుట ఆయనకు సాక్షివై ఉగా కనుక నీవు తడువు చేయుట ఎందుకు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపములను కడిగి వేసుకొనుమని చెప్పాను అంతటా నేను ఎరుషలేమునకు తిరిగి వచ్చి దేవాలయములో ప్రార్థన చేయుచుండగా పరవశుడనై ప్రభువును చూచి తిని అప్పుడు ఆయన నీవు త్వరపడి ఎరుశలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పాను అందుకు నేను ప్రభువా ప్రతి సమాజంలో మందిరములోను నీ ఎందు వారిని నేను చెరసాలలో వేయుచు కొట్టుచు నుంటినని వారికి బాగుగా తెలియను మరియు నీ సాక్షి అయిన స్తఫను రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి అతని చంపిన వారి వస్త్రములకు కావలి ఉంటినని చెప్పి తిని అందుకు ఆయన వెళ్ళుము నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పాను ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి అప్పుడు ఇటువంటి వాడు బ్రతుక తగడు భూమి భూమి మీద ఉండకుండా చంపి వేయుడని కేకలు వేసేరి వారు కేకలు వేయుచు తమ పై బట్టలు విధుల్చుకొని ఆకాశము తట్టు దుమ్మెత్తి పోయుచుండగా వారు అతనికి విరోధముగా ఎలాగో కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై సహస్రాధిపతి కొరడాలతో అతనిని కొట్టి విమర్శింపవలనని చెప్పి కోటలోనికి తీసుకునే పొండను ఆజ్ఞాపించను వారు పౌలును వారలతో వారు పౌలును వారులతో కొ కట్టుచున్నప్పుడు వారులతో కట్టుచున్నప్పుడు అతడు తన దగ్గర నిలిచి ఉన్న శతాధిపతిని చూచి శిక్ష విధింపకయ్యే రోమియుడైన మనుష్యుని కొరడాలతో కొట్టుటకు నీకు అధికారం ఉన్నదా అని అడిగను శతాధిపతి ఆ మాట విని సహస్రాధిపతి వద్దకు వచ్చి నీవేమి చేయబోవచ్చు ఈ మనుష్యుడు రోమియుడు సుమి అనను అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి నీవు రోమియుడవా అది నాతో చెప్పమనగా అతడు అవునని చెప్పాను సహస్రాధిపతి నేను బహుద్రవ్యం ఇచ్చి ఈ పౌరసత్వము సంపాదించుకుంటున్న నేను అందుకు పౌలు నేనైతే పుట్టుకతోనే రోమియుడన నేను కాబట్టి అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే అతనిని విడిచిపెట్టిది మరియు అతడు రోమియుడని తెలుసుకున్నప్పుడు అతన్ని బంధించినందుకు సహస్రాధిపతి కూడా భయపడను మరునాడు యూదులు అతని మీద మోపిన నేరమేమో తాను నిత్యముగా తెలుసుకున్న గోరి సహస్రాధిపతి అతని అతన్ని వదిలించి ప్రధాన యాజకులను మహాసభ వారందరూ కూడి రావాలని ఆజ్ఞాపించి పౌలను తీసుకుని వచ్చి వారి ఎదుట నిలవబెట్టెను